ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. 2026 జనవరి 1వ తేదీ గురువారం రోజున Tula rasi వారిపైన లక్ష్మీదేవి కృప ప్రసరించబోతోంది. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. 2026 జనవరి 1వ తేదీ Tula rasi వారికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శుభదినంగా నిలుస్తుంది. ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం, దివ్య కృప, ఆర్థికాభివృద్ధి, సౌభాగ్య ప్రాప్తి Tula rasi జన్మస్థులకు ప్రసాదమవుతుంది. నూతన సంవత్సర ఆరంభం కావటంతో పాటు గ్రహస్థితులు కూడా ఈ రాశివారిపై దయతో నిలుస్తున్నాయి. ఈ రోజు నుండి Tula rasi వారి యొక్క జీవితంలో ఒక కొత్త శుభ పరిణామం ప్రారంభమవుతుంది. జనవరి 1న శుక్రగ్రహం స్వగ్రహ స్థానంలో ఉండటమే దీనికి ప్రధాన కారణం. శుక్రుడు Tula rasi కి అధిపతి కాబట్టి ఇది ఎంతో శుభసూచకం. ఈ స్థితి వల్ల మీ మీద ధనదేవత లక్ష్మీదేవి యొక్క కృప ప్రసరించటం సహజమే. మీలో నిద్రించి ఉన్న ఆధ్యాత్మిక శక్తులు ఈరోజు మేల్కొంటాయి. దాంతో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు విజయాన్నందిస్తుంది. అనుకోని ధనలాభం, బోనస్ లేదా గతంలో కట్టుకున్న పెట్టుబడుల మీద లాభాలు వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. ఈ రోజున ప్రారంభమయ్యే ఆర్థిక పరిణామాలు అద్భుతంగా ఉంటాయి. నూతన సంవత్సరం మొదటి రోజే మీ చేతుల్లోకి ఆర్థిక లాభాలు రావటం లేదా కొత్త పనుల కోసం డబ్బు సులభంగా లభించటం జరుగుతుంది. మీ వ్యాపారంలో ఉన్న అవరోధాలు తొలగి కొత్త ఆర్డర్లు, కస్టమర్లు లేదా భాగస్వాములు చేరతారు. ఉద్యోగస్తులకి ప్రమోషన్, బోనస్ లేదా జీతం పెరుగుదల వంటి శుభవార్తలు విన్నప్పుడు మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి యొక్క కృప అనేది కేవలం డబ్బుతోనే పరిమితం కాదు. ఆ కృప మీ ఇంట్లో సుఖశాంతులను, సమృద్ధిని, ఆత్మవిశ్వాసాన్ని కూడా తెస్తుంది. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోతే ఈరోజు ఆ తలుపులు తెరుచుకునే సమయం. ఈరోజు Tula rasi వారి కుటుంబంలో ఆనంద వాతావరణాన్ని సృష్టిస్తారు. ఇంట్లో ఉన్న చిన్న సమస్యలు పరిష్కారమవుతాయి. పెద్దల ఆశీర్వాదం, చిన్నపిల్లల నవ్వులు, దంపతుల మధ్య ప్రేమ, ఇవన్నీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి సంకేతాలు. ముఖ్యంగా గృహిణులు లేదా మహిళా సభ్యులకు ఈరోజు ప్రత్యేకమైన అదృష్ట దినం. వారు చేసే కొనుగోలు, పెట్టుబడి బంగారం లేదా వెండి కొంటే అది భవిష్యత్తులో అపారమైన లాభాన్నిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే ఈరోజు ఉదయం స్నానం చేసి తెలుపు రంగు వస్త్రాలు ధరించి ఇంటి తూర్పు దిశలో నిలబడి ఓం శ్రీం మహాలక్ష్మై నమః అని 108 సార్లు జపించండి. పూజామందిరంలో దీపం వెలిగించండి. తులసి చెట్టుకు నీరు పోసి ప్రార్థించండి. ఇది మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని తెస్తుంది. లక్ష్మీదేవి ఎక్కడైతే శుభ్రత, ప్రేమ, ధర్మబుద్ధి ఉంటుందో అక్కడే నిలుస్తుంది. కాబట్టి ఈరోజు ఇంటిని పరిశుభ్రంగా ఉంచి పూలతో అలంకరించి సుగంధ ద్రవ్యాలు వెలిగించటం మంచిది. Tula rasi వారు ఈరోజు ప్రారంభించే ఏ పనైనా సరే దాంట్లో శుభ ఫలితం ఉంటుంది. ఉద్యోగ మార్పు ఆలోచనలో ఉన్నవారికి కొత్త సంస్థ నుండి మంచి ఆఫర్ వస్తుంది. కళాత్మక రంగం, ఫ్యాషన్ డిజైన్, బ్యూటీ, మీడియా రంగాల్లో ఉన్న తులారాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మరింతగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు లేదా ప్రాజెక్టులు కూడా మొదలవుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు ప్రత్యేకంగా మాధుర్యం తెస్తుంది. మీ ప్రియమైన వ్యక్తితో కొత్త ఆరంభం, నిశ్చితార్థం లేదా సంబంధం బలపడే అవకాశం కూడా ఉంది. దంపతుల మధ్య స్నేహం, నమ్మకం, అనురాగం పెరుగుతాయి. ఇది కూడా లక్ష్మీదేవి యొక్క కృపకు సంకేతం. ఎందుకంటే ఆమె కృప సౌభాగ్యాన్ని కూడా అందిస్తుంది. శారీరకంగా, మానసికంగా ఈరోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. నిద్ర సరిగ్గా లేక మీరు బాధపడుతున్నట్లయితే ఈరోజు ఆందోళనలు తగ్గిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో శరీరంలో శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. ఉదయం కొద్దిగా గోమూత్రం లేదా తులసి జలంతో స్నానం చేస్తే ఆధ్యాత్మిక శక్తి కూడా పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి లక్ష్మీదేవి చిత్రానికి దీపం వెలిగించండి. పసుపు, కుంకుమ, చందనంతో పూజ చేయండి. గౌరీ అమ్మవారికి కాని లేదా దుర్గా అమ్మవారికి కాని తులసి దళాలు సమర్పించండి. పేదలకు ఆహారం లేదా వస్త్రాలు దానం చేయండి. వెండి నాణెం లేదా పసుపు రంగు వస్తువును ఇంట్లో ఉంచటం చాలా శుభప్రదం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.